ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 నవంబర్ 30వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం లూకా 10వ అధ్యాయం 39వ వచనం. ఆమెకు మరియా అను సహోదరి ఉండెను. ఆమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ప్రభువు పాదములు మధురమైనవి. ఆయన పాదముల చెంత కనిపెట్టుకుని ఉండగా అపరిమితమైన దైవిక ప్రసన్నత మనలను తప్పనిసరిగా నింపగలుగుతుంది. కల్వరి ప్రేమ మన ఆత్మను ఆనందింపచేసినట్లుగా ఆయన పాద సన్నిధిలో గడుపుచున్న సమయము ఎంతో శాంతి సమాధానములతో మనముండడం జరగగలుగుతుంది. అది ఎంతో సంతోషకరమైనటువంటిది. ఒకరు విస్తారమైన పనులు పెట్టుకొని తొందరపడుచుండగా మరొకరు యేసు పాదముల చెంత కూర్చుని ఆయన బోధ వినడం మనము చూస్తున్నాము. ఆమె పేరే మరియా. ఆమెను గూర్చి ప్రభు ఈ విధంగా సాక్ష్యమివ్వగలిగాడు. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకున్నది, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పడం లూకా 10:42లో చూడగలము. ప్రభువునందు ప్రియమైన వార్లారా, మన పూర్వపు యొక్క చరిత్ర మనము చూడగలిగితే చీకటి కాలము వెంబడి లూథర్ గారి యొక్క సంస్కార కాలము వచ్చెనని బైబిలు పండితులు చెప్పేటువంటి వారు. ఆయన అనుదినము వేకువనే లేచి 2 లేక 3 గంటలు ప్రభు యొక్క సన్నిధానములో కనిపెట్టి ప్రార్థించి దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకుని దేవుని యొక్క నడిపింపును బట్టి భవిష్యత్తును నడిపించుకునేటువంటి వ్యక్తి. ఒకవేళ ఆ విధంగా తాను ప్రార్థన చేయని పక్షమున ఆ దినము నాకు నిష్ప్రయోజనము అని ఎంచి తన యొక్క జీవితాల్లో ప్రార్థన పెంచుకునేవాడే కానీ ఎక్కడ కానీ ప్రార్థన తగ్గించుకునేటువంటి వ్యక్తి కానే కాదు. గమనించవలసిన విషయం, ఒక దినం మనము దేవుని యొక్క సన్నిధానములో కనిపెట్టి ఒకవేళ ప్రార్థించకపోతే ఆత్మబలాన్ని కోల్పోతాము.
తొట్టిల్లడం కూడా జరగగలుగుతుంది. 2 దినములు ప్రార్థించని పక్షమున ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఆ రోజున పూర్తిగా మనం లోకములో కలిసిపోయినట్టుగా, మనను పూర్తిగా పాపమనేది ఆవరించినట్టుగా కాగలుగుతుంది. ప్రార్థన అనేది ఎప్పుడైతే మనకు దూరంగా, ప్రార్థనలో మనం ఎప్పుడైతే దగ్గరగా ఉండగలుగుతామో అప్పుడు దేవునికి దగ్గరవుతాము. ఏ రోజు మనం ప్రార్థన చేయలేకపోతామో అలా రోజులు గడుచుటను బట్టి మనము లోకముతో స్నేహం, లోకంలో ఉన్న కార్యాలు మనల్ని కబలించి మనల్ని ఎంత బలహీనులుగా చేయాలో అంతగా చేయడం అనేది జరగగలుగుతుంది. అర్థం చేసుకోవలసిన విషయం, దేవునికి మనము ఇవ్వలసిన సమయాన్ని మనము ఇవ్వాలి. రోజుకు దేవుడు మనకు 24 గంటలు దేవుడు ఇవ్వగలిగాడు. అందులో మనము దేవునికి కొంత సమయాన్నైనా మనము కేటాయించి ఆయన సన్నిధానములో మనం కనిపెట్టి ప్రార్థించగలిగితే దాని నుండి వచ్చేటువంటి దీవెనే ప్రత్యేకమైన రీతిగా ఉండగలుగుతుంది. 10వ వంతు అనగా దశమ భాగాన్ని గూర్చిన అవగాహన చాలా మటుకు అందరూ కూడా కలిగి ఉన్నారు. తమ రాబడిని బట్టి చెల్లించిన ఎడల ప్రభు విస్తారమైన దీవెనను కుమ్మరిస్తాడని మనము వాక్యానుసారంగా నమ్ముతున్నాం కదా, మలాకి 3:10లో. అదే సమయములో ప్రతిదినము మనకి ఇవ్వబడిన 24 గంటల్లో కూడా మనము ఏ 1 గంట 2 గంటలో 10వ భాగం ఇచ్చినట్లుగా మనము ఇవ్వాలి కదా. ప్రభు యొక్క పాద సన్నిధానములో మనము గడిపేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి కదా. అలా మనము గడుపుటను బట్టి దేవుని యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదాన్ని మనం పొందుకోవటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. కావున దినాలు చెడ్డవి గనుక సమయాన్ని ఎక్కడ కూడా పోనీయక సద్వినియోగం అనేది చేసుకుంటూ జాగ్రత్తగా మన భవిష్యత్తును నడిపించుకునేటువంటి వ్యక్తులుగా మనము ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలిగితే, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచి ఉందును అని కీర్తన 5:3లో మనము చూడగలం.
నిజమే, నా ప్రార్థనను సిద్ధం చేసి అను మాటను గమనించినట్లయితే దావీదు యొక్క జీవితంలో ప్రార్థన ఒక భాగంగా ఉండగలిగాది. సాయంకాలాన, ఉదయాన, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. ఈ విధముగా మన ఆదిమ భక్తులు యావత్మంది కూడా ఎంత విలువైనటువంటి సమయాన్ని దేవునికిచ్చి వారు ప్రార్థించగలిగారో మనము చూడగలము. ఈ రోజున దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా తెల్లవారిజామును లేచి ప్రభువు సన్నిధానములో కనిపెట్టి ఆయన ఆశీర్వాదాలను పొందుకోవటానికి ఎప్పుడు కూడా మనము సిద్ధముగా మనముండాలి. అప్పుడే ఆయన యొక్క పాద సన్నిధానములో ఉన్నటువంటి మనకు శాంతి, సమాధానము, నెమ్మది, ఆదరణ, దేవుని నుండి రావలసిన దీవెనలు మనం పొందుకోవటానికి అవకాశం కలుగుతుంది. ప్రార్థన. మా మంచి దేవా, మీ ఘనమైన పాదములకు స్తోత్రములు. దేవా, మరియా మీ పాదముల దగ్గర కూర్చుని ఉత్తమమైనటువంటి వ్యక్తి అని ఒక చక్కని సాక్ష్యాన్ని పొందుకున్నట్లుగా మా విస్తారమైన పనులలో మేము నిమగ్నము కాకుండా రోజుకు మీరిచ్చేటువంటి సమయములో కొంత సమయాన్ని మరియవలే మేము కూడా మీ పాద సన్నిధిలో కనిపెట్టేటువంటి ఆ కృప తండ్రి మీ బిడలమైన మాకు దయచేయండి. ఆ మనస్సు కూడా మీరు మాకివ్వండి నాయన. మీ మాటలు వినుచున్న బిడల జీవితంలో కూడా అటువంటి శ్రేష్టమైన అనుభవాన్ని కలిగి ఉండటానికి కృపను మీరు చూపెట్టండి. యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.